నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆర్య సమాజ్లో ఏదైనా వివాహం జరిగితే దాని గురించి ఇద్దరు విట్నెస్లు ఉండాలి. ఇద్దరు విట్నెస్లలో ఒక విట్నెస్ మాత్రం కంపల్సరీగా ఇరుపక్షాలకి దగ్గర బంధువై ఉండాలి అని చెప్పేసి గౌరవ ఢిల్లీ high court single judge justice Pratibha M Singh ఒక తీర్పులో ఈ విధంగా ఆదేశాలు ఇచ్చారు. ఇకపై ఆర్య సమాజ్లోని వివాహాలు చేసుకుంటే ఇందులో ఇద్దరు సాక్షులు కంపల్సరీగా ఉండాలి. ఆ ఇద్దరిలో ఒక సాక్షి కంపల్సరీగా చెరొక పార్టీ దగ్గర బంధువై ఉండాలి. ఈ ఇద్దరు విట్నెస్లు కేవలము వధువుకో వరుడికో దగ్గర క్లోజ్ అయి ఉండేవాళ్ళు కాకుండా ఇద్దరికి సమానంగా ఉండే బంధువులు అయి ఉండాలి. చెరొకరికి చెరొక బంధువు. ఇరుపక్షాల విట్నెస్లు వివాహం చేసుకోబోతున్న వారికి దగ్గర బంధువులై ఉండాలి. వీళ్ళు గురించి పర్సనల్గా వాళ్ళకి తెలిసి ఉండాలి. వీళ్ళు పుట్టుపూర్వతాలు, చదువులు, ఉద్యోగాలు ఈ విట్నెస్లకు కంపల్సరిగా తెలిసి ఉండాలి. అటువంటి వాళ్ళే ఈ ఆర్య సమాజ్లోని విట్నెస్గా పనికొస్తారు. ఇట్లా పరిచయం లేని ఇరుపక్షాల వాదుల్ని తీసుకొచ్చి విట్నెస్లుగా సంతకాలు పెట్టి రేపు పొద్దున్న ప్రాబ్లం క్రియేట్ కాకుండా ఈ విధంగా గౌరవ ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆర్య సమాజ్లోని వివాహం చేసుకున్నవారు విట్నెస్లు జెన్యూన్గా ఉండాలి, ఫాల్స్ కాకుండా ఉండాలి అని ఢిల్లీ హైకోర్టు ఈ విధంగా ఆదేశించింది. ఇందులో సాక్షులు ఉండవలసిన వారు ఇటు పెళ్లి కూతురికి అటు పెళ్లి కొడుక్కి దగ్గర బంధువై ఉండాలి ఒకరు. అంతేగాని ఎవరో తెలియదు ఉట్టిగా విట్నెస్గా పెట్టేస్తాం అని అనడానికి వీల్లేదు. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటంటే ఆర్య సమాజ్లో వివాహాల్లో విట్నెస్లుగా ఉండేవాళ్ళు వధూవరులకి దగ్గర బంధువులై ఉండాలి. వాళ్ళు స్ట్రేంజర్స్ అవ్వకూడదు. వాళ్ళు ఎవరో తెలియకుండా ఉట్టిగా విట్నెస్గా మేము వచ్చి చేస్తున్నాం అని అనకూడదు. ఆర్య సమాజ్లో వివాహం చేసుకున్న వధూవరులకి ఈ విట్నెస్లు దగ్గర బంధువులు ఉండాలి అని చెప్పి గౌరవ ఢిల్లీ హైకోర్టు ఒక తీర్పులో ఇవ్వడం జరిగింది. Thank you.